అంటే ప్రస్తుతం రాష్ట్రంలో నిన్నటి వరకు కూడా సామాన్యులపైన దాడులను చూసాం. కానీ ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉన్న మన జర్నలిస్టుల మీద కూడా దాడులు జరగడం ఇది హేయమైన చర్య. దీని మీద కఠినంగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం, దాని ప్రభుత్వానికి సంబంధించిన మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం అంటే రిపోర్టర్లు అంటే ఎంత చిన్న చూపుగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం కష్టపడే రిపోర్టర్లు చాలామంది ఉన్నారు, పూటగడవని రిపోర్టర్లు కూడా చాలామంది ఉన్నారు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా చాలా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు. కానీ అవేమి పట్టించుకోకుండా కేవలం రాజకీయపరమైన మీకు ఏదైనా యుద్ధం ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం మీద కానీ మీడియా అధిపతుల మీద కానీ మీకు ఏదైనా యుద్ధం ఉంటే వాళ్ళ మీద చేయండి. కానీ సామాన్యులు, చిన్న చిన్న వాళ్ళు, జర్నలిస్టులు కానీ కెమెరామెన్లు కానీ ఫోటోగ్రాఫర్లు కానీ వీరందరి మీద దాడులు చేయడం ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. అంటే అసలు ఆ వీడియో చూస్తే ఎంత బాధాకరం అంటే అతని మీద దాడి చేస్తుంటే నా మీద దాడి చేసినట్టు. అంటే ప్రతి రిపోర్టర్ కూడా, ప్రతి ఫోటోగ్రాఫరు, ప్రతి వీడియోగ్రాఫర్ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి కుటుంబాలు ఉంటాయి, మనకి ఏదైనా అయితే మన కుటుంబాలు అన్యాయం అయిపోతాయి. కాబట్టి జర్నలిస్టుల మీద ఈ విధమైన దాడులను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పోలీసు యంత్రాంగం కూడా పక్కనే ఉన్నా కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో ఏదైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే మొట్టమొదటి వ్యక్తి జర్నలిస్టు. అటువంటి వ్యక్తికి ఇలాంటి ఆటంకం కలిగించడం చాలా దారుణమైన చర్యగా మేము భావిస్తున్నాము. ఈ విషయం మీద వెంటనే ప్రభుత్వం స్పందించి ఇందుకు కారణమైన వారి మీద హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేసి వారి మీద కఠినంగా శిక్షించాలి తప్ప లేకపోతే ఈ దాడుల పరంపర ఇంకా కొనసాగుతుంది. ఇటువంటి చర్యలను ఎవరూ ప్రోత్సహించవద్దు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద స్పందించి ఇటు ఆంధ్రజ్యోత లేకపోతే ఈనాడా మరి ఆంధ్రప్రభ ఇలా కాదు, చూడాల్సింది అక్కడ జర్నలిస్టా, ఫోటోగ్రాఫరా, వీడియోగ్రాఫర్గా చూడండి. అలా చూసి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు కూడా మొత్తం అంతా కూడా ఐక్యంగా పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.